Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో ముస్లిం స్టైల్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ముందుగా ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, నాలుగు టేబుల్ స్పూన్లు కర్డ్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్లు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. Half tea spoon garam masala. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి, ముక్కలకి బాగా పట్టేటట్టు ఆ మసాలాలన్నీ. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక టొమాటో తీసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి.
ఇక్కడ ముందుగానే రైస్ వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ ముందుగానే నానబెట్టుకున్నాము. ఇక్కడ సిక్స్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, పుదీనా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం షాజీరా వేసుకోవాలి. తర్వాత నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒకటి బిర్యానీ లీఫ్ వేసుకోవాలి. తర్వాత స్టార్ అనాస్ ఒకటి వేసుకోవాలి. ఒకటి మరాఠీ మొగ్గ వేసుకోవాలి.
తలిందా?
పక్కన స్టవ్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత వేరే బాండి తీసుకొని అందులో ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టిల్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, పక్కన ప్లేట్లో తీసుకోవాలి. అదే ప్యాన్లో మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి.
అలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇక్కడ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే బాస్మతి రైస్ వేసుకోండి, లేదంటే నార్మల్ రైస్ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నిమ్మకాయలు వేసాం కదా, ఆ రైస్ మెత్త కాకోకుండా వేసుకున్నాము. పొడి పొడిగా ఉంటుందంట రైస్. సో మీరు కూడా ట్రై చేయండి.
ఇక్కడ eighty to ninety percent cook అయిపోయింది కదా రైస్.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఆ ఎక్సెస్ వాటర్ని ఇలా డ్రైన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది చికెన్. ఆ రైస్ని ఒక టూ లేయర్స్లో వేసుకోవాలి కాబట్టి ఇక్కడ కొంచెం రైస్ వేసుకున్నా వేసుకున్నాక మనం ముందుగా
బ్రౌన్ ఆనియన్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా.
వేసుకున్నాం కదా, ఆ ఆనియన్ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇంకో లేయర్ వేసుకొని ఇలా మొత్తం ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ వేసుకొని కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని ఇలా పీసెస్. తర్వాత క్యాష్యూస్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకోండి, ఇంకా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది గీ వేసుకుంటే. ఇంకా కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేయండి. తర్వాత బిర్యానీ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంతో రుచికరమైన chicken biryani అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా తొందరగా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.